సప్తమాధోభివేళ విభ్రాజమఖండ భూవలయమును నీకు దానముగా భావం వంతక శంకలే కొసగితే బ్రహ్మార్పణం బల్చు దేవా. దేవా విశ్రాంతిగా ఏలుకొన్నికను నీకు దానముగా. విశ్రాంతిగా ఏలుకొమ్మయ్యా. రాజలాంఛనములకు ఈ కిరీటం ధరించి ఈ ధారణి చక్రములెల్ల నిర్వక్రమంగా పరిపాలించి
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. నీవిక నీ భార్యాపుత్రులతో మా రాజ్యము వీడిపోము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇక్కడే ఉండవలెను.
సత్యకీర్తి,
ప్రభు,
నీవి మహర్షిని ఆశ్రయించుకొని నీ కామను వెళ్ళబుచ్చవయ్యా.
నేనెంతటి దురదృష్టవంతుడు రాజేంద్ర, నేనెంతటి దురదృష్టవంతుడు. అల్లారు ముద్దుగా పెంచిన రామచిలుకను గండు పిల్లికి అప్పచెప్పినట్లు కడకునని ఈ కౌశికునికి అప్పగించదరా ప్రభు. చిన్నతనంబు నుండి నన్ను చేరగా తీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి కన్న గురుండవు, నీవే గతి కానుల పాలైపోవుతున్నా. తమ సన్నిధిని నోటుకొన తాళనట్టి అట్టి కృతజ్ఞుడల్గాదా
ఎదవు పునఃసమాగమా, ఎదవు పునఃసమాగమా, సుఖోన్నతులు మనకి జగాపునే. ఇదివరకెన్నడుంగుననటి
ప్రభు.
ఇదివరకెన్నడుంగుననటి జవదాటవు నాదు మాట. ఈ అదనుల కూడనా పలుకురారసి ఈ కుశిక ప్రసూతికి మొదముగించి పుసదమా. ఎడవు పునఃసమాగమా సుఖోన్నతులు మనకి జగాపునే.
సత్యకీర్తి, వీడింకా కదలకున్నాడు కానీ మీరు పోయి పురంధరాన్ని అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవం చేరనివ్వము. పొమ్ము.
హరిశ్చంద్రుడు లేని అయోధ్యకి ఇంకెక్కడి అలంకారములు? హరిశ్చంద్రుడు లేని అయోధ్యకి ఇంకెక్కడి అలంకారములు? రాజా, పోయి వత్తును, మీకు శుభం కలుగుతా.
హరిశ్చంద్ర, మాకును చాలా ప్రొద్దుపోయినది. ఇక నీవును ఇక్కడ ఉన్న అవసరం లేదు, పోము.
అట్లేనయ్యా,
హరిశ్చంద్ర ఉండుండము, ఇటు రమ్ము. సింహాసనంపై కూర్చుండి రాజ్యం పేరు మాకు గాని ఈ మణిభూషణాదులు నీకేలా? కనుక మీ మీ నగలన్నీ మా ఆశ్రమం నందు విడిచిపోము.
అట్లనేనయ్యా. మీ ఆశ్రమం వద్దే విడిచి వెళ్ళేదా.
పోము. అవురా, ఈ రాజేంద్రుడు ఎందును లోపడుకున్నాడు? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు అడవుల పడిపోవచ్చున్నాడు. మరి ఇతని వెంటపడి పీడించి అసత్యం ఆడించుట? హరిశ్చంద్రుడు రాజ్యము దానమిచ్చుచు దేవ బ్రాహ్మణ మాన్యములు విడువమననే కాని ఆనాడు యజ్ఞార్థమై నేను యాచించిన సొమ్ము ఇందు నిరూపించలేదు కదా. ఏదో ఒక నెపము కావలే పట్టి పీడించుటకు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఓరే హరిశ్చంద్ర, అరెరే ఎంతటి మోసగాడవురా! సత్యం పన్న ఇప్పాటిదా పరవిత్తంబులు పరవిత్తంబులు పాయసంబుక భుజింపంచోతువా? నాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం బెక్కడ దాచినాడవురా? ఛీ, కక్కిన కూటి కాసపడి దుర్బుద్ధులు ప్రపంచంతులే. దురాత్మ, మా రుణధనము నెగవేయబోనించిదివా?
మునేంద్ర, ఎక్కడ దారుణము?
ఎక్కడి దారుణం.
అంతే కదయ్యా, అంతే కదా.
అంతలో నీకు ఎంత మరపులకు వచ్చినదిరా? ఏమి ఎక్కడి దారుణంబ? అసలు లేనే లేదా? మోమెత్తి ఏది మో వంకంకేరి చూచి ఎనుమట్ల ఎట్లు నోరాడును? ఆ మాటాడినదేది వాకొనము. అది నాలుక తోటి దూరంబా ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి సత్యమూర్తని నిన్నెట్లాడురా లోకము? ఏమి ఎక్కడి దారుణంబా?
మునేంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించిన పాడి అయ్యా, ధరణి ధరణి సర్వస్వము నీకే ధారపోసి
కట్టుబట్టలతో ఇట్లు నట్టనదగి దరిద్రమున ఏగుచున్నా.
ఇంకా మా తలను లేని అప్పుల గెప్ప చెల్లింపదగును. ఓరి పాపిష్ట కుతక్ర దుర్మదాంధ! ఏమని వగతి, ఏమని వగతి? ఇంకొక మారటి కోత కోయము నీ నాలుకలు బిగించి కత్తలకు వేసదా. చేతగాడింపులు ముందేచుటెందులకు, పేటేలాడెందులకు, కూతలు కూయుటెందులకు? ఆనాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించగా నీవు మాకు ఇచ్చటనన్న సొమ్ము
అయ్యా
అది మా సొమ్ము. మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పుడు తలం కట్టుడియా? మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పుడు తలం కట్టుడియా? ఓహో, ఈ రాజ్యదానము కూడా లేని ఎప్పుడులో చేరిపోయినదా?
కోపింపకుడు మహాత్మా, ఒక్క మాసము గడువు వస్తుంది, ఒక్క మాసము గడువు వస్తుందని ఎడల
ఏ పాత్రలో పడి
మీ రుణము తీర్చుకున్న మహాత్మ. ఒక్క మాసము.
అట్లే సరే, అట్లే చేయము. మొదటనే ఇట్లా అడుగుకొనని ఎంత బాగుండేది. పోము పోము.
సెలవు.
హరిశ్చంద్ర ఉండుము, ఇటు రమ్ము.
మరలా ఏమిటి మహాత్మా?
ఇంకనూ మమ్మొక సందేహము బాధించుచున్నదయ్యా.
ఏమని?
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానీయముల కింద వేయపరపుచుండమా ఎప్పట్లు తీరును? ఎప్పటికప్పుడే పుచ్చుకొనుచుండగా నీకును మాకును సౌలభ్యముగా నుండును కదా.
అట్లేని ఏమి చేయమంటారు?
కనుక నీపై గరువుగా నా ప్రియ శిష్యుడు నక్షత్రకుని పంపించదా.
అట్లే కాదు.
శిష్య నక్షత్రక,
ఆహా,
మా గురువు గారు అంటే వారు ఆరాధన చల్లగా చేసినారు. ఏం సెలవు
నక్షత్రక, ఈతడే హరిశ్చంద్రుడు. ఈతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములను ఇచ్చినట అందునొక్క గవ్వైనను దిగబెట్టక పుచ్చుకొని రమ్ము.
హరిశ్చంద్ర ఎక్కువే కదా,
అవునయ్యా,
తరువాత గడువన్న నా తరము కాదు.
ముమ్మాటికి నిక్కమే.
హరిశ్చంద్ర, ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు.
అవునా?
పిన్ననాటి నుండి కడు గారాబముగా పెరిగినవాడు. ఆయాసమున గోర్వడు, ఒట్టి అలిపిరికి ఆకలైనప్పుడు తినగా అన్నము కూడా అడగనేరడు.
కనపడుతున్నాడు.
కావున వీనిని ముప్పూటల వేగన్నుల గాచుకొనుచు మాకు మారుగా చూచుకొనుచుండును.
అట్లేనయ్యా, సాధ్యమైనంత వరకు కొంతవరకు ప్రయత్నించను.
గురుదేవా, ఇప్పుడే సాధ్యమైనంత వరకు అనుతున్నాడు. అడవుల్లో అసాధ్యమైన నాగతి ఏమో.
హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములు మాట్లాడ చెప్పకము, సాధ్యము చేసుకొనవలసినదే.
అట్లే ప్రయత్నించను.
పోము.
సెలవు మహాత్మా, సెలవు అయ్యా. దయచేసి.
హరిశ్చంద్ర ఉండుము. హరిశ్చంద్ర, ఏమయ్యా నీకేమైనా వేద? నీ మేలు కోరి నీకింత హితం ఉపదేశించుచుండ నా ఎంతటి వాని ఉపదేశములను త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తల ఎగ్గిపోవచ్చున్నాడవే. కడకు నీకు పిడికెడటుకులైన దొరకకుండా గట్టి కట్టడి చేసదా మా పెట్లు తీరుతుంది. నీకే నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కైన నా పెంపుడు కూతురును పెళ్లి ఆడును. అట్లు కాదేని నీవు పడు పాటలు కుక్కలు కూడా పడదు.
గాథనందనా, నేను ఈ ప్రశ్నములు అధికముగా భావించడం లేదు. ఆ కల్పాంతము ఆ కల్పాంతము అంతము గదని సత్యస్థైర్యము ఏ ఆత్మ చేకూరునేని ఇరువురైనా వారి జన్మాంతరంలో కౌతూహల వృత్తి చే అనుభవించు చలశ్రీ సుఖభోగత్వంబులియా. నిశ్చలయ శోకోలభ్యమేలేనిచో.
నా గతి ఇట్లైనను కారణు మహాత్మా, నాకు ఇక సెలవు శివుడు.
సరే సరే, ఇరుపు కట్టని తెలియక పట్టమ్మ కిర్రు చెప్పులు జోడు తొడుగుకుని నీకు ముందు త్రోవ తీయుచుండగా నీవు నా మాట ఎట్లు విందువు? ముందు ముందు అరణ్యములో నేనెత్తి మాడుచు కాళ్ళ నిండా ముళ్ళు విరగ సింహసర్ప శార్దూలాది క్రూర మృగముల భయంకర గుండె జల్లనా నీరందక కాళ్ళు చేతులు నిలవక పసివాడు రప్పన మొత్తుకుని చుండ ఓ నిర్భాగ్యురాలు నీ వెంట ఎల్లచాట్లు పడలేక అయ్యో బాలదైవమా, ఈ మాయ మగనిని నాకు కట్టి ఇంత చేటు నాకు తెచ్చితివా అని గొల్లున ఏడ్చి దూర్పారం పెట్టు దుమ్ము దాచి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నా మాటలు నీకు ఇప్పుడు రుచింపవు. పొమ్ము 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 పొమ్ము, రోగికి పథ్యాహారము చదివగునే. నక్షత్రం, నీవి రాజు వెంటనేగి ఆయా ప్రదేశమునందు ఇతడు గడించిన రొక్కమునందొక్క కాసైనను వేపర పనీక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండ నీ యొక్క హోరాత్రములు గాఢ ప్రయాణములు చే అలగించి ధైర్యము సడలించి ధైర్యము కలిగించి కోపము రగలించి ఏమైనను చేసి ఏదైనను చేసి అతని చే ఒక్క అబద్ధమాడింపు.
అంతే. ఏమిటి గురుదేవా, ఆ హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఎక్కట్లు పాలు చేసినను ఒక్క అబద్ధమాడించుకుని ఉండుతుంటిరా మహాత్మా.
అవును నాయన.
హరిశ్చంద్రుని ప్రత్యక్షముగా నక్షత్రేశ్వర, ఈ హరిశ్చంద్రుడు మనకు కొంత ధనం ఇవ్వలను, ఆ ధనము నెలదినంలో ఇచ్చును కూర్చుకుని రమ్మని సెలవిచ్చి ఉంటుంది కదా. మరి ఇప్పుడు పరోక్షమున హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఎక్కట్లు పాలు చేసినను ఒక్క అబద్ధమాడించుకుని ఉండుతుంటుంది కదా. అట్లయితో అబద్ధమాడించవలనా లేక ధనమును కూర్చుకుని రావాలనా అని నా సందేహం.
నాయన వీరాఘవములు, మనకు అర్థమిందులకయ్యా వ్యర్థము.
అవును.
ధనము చేకూర్చుకొనుట నెపము, అబద్ధం ఆడించుటే అబద్ధం.
ఓహో,
ధనము చేకూర్చుకును నెపమున హరిశ్చంద్రుని చే అబద్ధమాడింపవలెను. తెలిసినదా?
అట్లయినతో ఇంతకు హరిశ్చంద్ర చక్రవర్తి మనకు ధనం ఇయ్యవలనని అంటిది కదా, మరి ఆ ధనం ఎంతో సెలవిస్తురా మరి?
నిరంతరం అతనిచ్చుచునే ఉండవలను, మనమది పుచ్చుకునుచునే ఉండవలను, ఆయనను అప్పు తీరక అట్లే ఉండవలను. అందులకే కొలుచుటకు గాని లెక్కించుటకు గాని కాస్త కష్టసాధ్యమైన పరిమాణమును నేను ముందే నిర్ణయించి తిని శ్రద్ధగా వినుము.
నిరంతరము ఆహా,
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనం ఎంతటి దవ్వుగా రువ్వునో అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకి ఇయ్యవలెను. తెలిసినదా?
అంత ధనమా?
తెలిసినదా?
అర్థమైనది గురుదేవ.
అర్థమైనదా? ఏమో, సంధ్యావందనమే మరచిన వాడవు మార్గమధ్యమున మరచినచో ప్రమాదమగును కదా. ఒక్కసారి నా ముందే మరల చెప్పు.
దంతావలమ్ముపై బలవంతుండొక్కండు నిలిచి పైకింద్రతనం వెంతటి దవ్వుగా అంతటి అర్థంబు తెచ్చిన సరిపోవు కదా.
అంతే నాయన, అంతే. పోయిరము. జయీ భవ, విజయీ భవ, యశస్వీ భవ.
సెలవు గురుదేవ, సెలవు మహాత్మా, సెలవు.
అవురా, ఈ హరిశ్చంద్రుడు ఎంతనో లోపడుకున్నాడే. ఈ హరిశ్చంద్రుడు శృంగార రూపు రేఖా భుజంగనైన మాతంగ కన్యను తిరస్కరించి కామమును జయించెను. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను చలించక అచంచల భక్తిభావంతో చరించి ఈతడు క్రోధమును జయించెను. సప్తపాదోది వేలా విభ్రాజత ఖండ భూవలయమున్ దానమునర్చి ఈతడు లోభమును జయించెను. తన సామ్రాజ్యము పోయినది, ధన మానంబులడంగినవి. అయినా ఈ హరిశ్చంద్రుడు అసత్యమున గొప్పనైతుడు. మరి ఇప్పుడు ఇతనికి అసత్యం ఆడించుట?
మిగిలిన మోహ మద మత్సరములను ఇతనిపై ప్రయోగించదా, ప్రబల బాధలతో తన్ను బాధించదా, కాంతారత్నము దూరము చేసదా, అప్పటికీ కాకున్నా తనయుడీగున్నటుల పరిస్థితుల కల్పించదా. అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అప్పటికీ హరిశ్చంద్రుడు అసత్యమాడడా? అసత్యమాడకున్న నా సాటి రాచభట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిలో నిలుపు కారణమైతే సంత సంప నాకు జయము. హరిశ్చంద్రుడు బొంకినను నాదే విజయము, బొంకకున్నను నాదే విజయము. ఇదే ఈ విశ్వమునకు మిత్రుండైన విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము. ఇది విశ్వామిత్ర విజయము.